ఓం శ్రీ మాత్రే నమః. జగద్గిరిగుట్ట శివానగర్లో ఉన్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారికి ఘనంగా మహిళలందరూ కలిసి సామూహికంగా అమ్మవారికి చీర సారెలను చాలా వైభవోపేతంగా సమర్పించారు. అటువంటి దృశ్యాలను, అలాగే సామూహిక కుంకుమార్చనలను, మహిళలందరూ ఇస్తున్నటువంటి మంగళహారతులను, ఆషాఢమాసంలో ప్రత్యేకంగా శాకంబరీ దేవికి సమర్పించినటువంటి వడిబియ్యం గురించి, అమ్మవారికి కుంకుమార్చన చేసిన తర్వాత పంచుకున్నటువంటి కుంకుమని గోరింటాకు పండగల వేడుకలను, అలాగే స్వయంగా అమ్మవారు సంతసించి మమ్మకు అమ్మవారి ఆశీర్వాదాన్ని ఇచ్చిన దృశ్యాలను, అమ్మవారి ప్రసాదాలను స్వీకరించిన భక్తులను, ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను ఈ రోజు ఈ వీడియోలో చూద్దాం. రండి, మీరు కూడా అమ్మవారిని చూసి తరిద్దురుగాని శివానగర్కి రండి. కోరిన వరాలిచ్చి కొంగు బంగారం చేసేటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారు శివానగర్లో కొలువై ఉండటం మా అదృష్టం. గత పదేళ్లుగా మేము శాకంబరి అమ్మవారికి మాకు ఉన్నంతలో చాలా చక్కగా అమ్మవారికి శాకంబరి అలంకరణ చేస్తున్నాము. ముందు రోజే అన్ని సిద్ధం చేసి పెట్టుకుంటాం అన్నమాట. ఇక మరుసటి రోజున అమ్మవారికి మా ఇంటి నుండి వడిబియ్యాన్ని, వడిబియ్యంలో ఏమేం కావాలో అన్నీ సెట్ చేసుకొని పసుపు కుంకుమలు చీర రవికతో అమ్మవారికి ఇష్టమైనటువంటి కట్పొంగలి అలాగే పానకం మంగళహారతులతో మా ఇంటి నుండి బయలుదేరాం. ఇలా మనం బయలుదేరే ముందర నీళ్లను ఆరగించటం మన ఆనవాయితీ. అలా బయలుదేరామన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి అందరం కలిసి ఒక ఐదుగురం ముత్తైదువులము కలిసి బయలుదేరాము. ఎవరైనా దేవుడికి సేవ చేయడానికి, దేవుడికి ఏదైనా నివేదించడానికి, అందరికీ సంబంధించింది ఏదైనా తీసుకొని ఆలయానికి వెళ్తుంటే ప్రతి ఒక్కరు కూడా అలా నీళ్ళని వేయటం ఆనవాయితీ. అమ్మవారు వచ్చినప్పుడు, రథాలు వచ్చినప్పుడు కూడా అలా పసుపు నీళ్ళు అవి పోస్తూ ఉంటారనమాట. అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ ఒక్కొక్కరి ఇంటి దగ్గర నుంచి ఒక్కొక్క వస్తువులను అమ్మవారికి నివేదించడానికి భక్తి శ్రద్ధలతో అందరూ ముత్తైదువులు సిద్ధమైపోయారండి. ఎంత కలకలలాడుతున్నారు చూడండి. ఆనందంతో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒకటి అమ్మవారికి తమకున్నంతలో అన్ని రకాలుగా తీసుకొని అమ్మవారికి ఆలయానికి చాలా సంతోషంగా వచ్చామండి. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. ఇలా ఈ సారి పెంచాలి అనే ఆలోచన కరోనా టైం నుంచి వచ్చిందండి. కరోనా టైంలో అమ్మవారికి సమర్పిస్తే క్షామాలన్నీ తొలగిపోయి అందరు ఆయురారోగ్యాలతో ఉంటారనే ఉద్దేశంతో అప్పుడు అనుకున్నాము. మళ్ళీ సత్యవతి గారు ఇప్పుడు పూనుకున్నారు. సక్సెస్ఫుల్గా అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. ప్రతి ఒక్కళ్ళము కూడా హ్యాపీగా ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువు తీసుకొని వచ్చాము. ఇలా మంగళహారతులు ముందుగా తీసుకొచ్చేసి అమ్మవారికి సమర్పించాము. వడపప్పు, పానకము, చలివిడి, ముఖ్యంగా అమ్మవారికి కావాల్సింది చలివిడే కదా, మనకు చల్లదనాన్ని పంచాలని చలివిడి, వడి బియ్యము, చీర, రవిక అమ్మవారికి శుభలేఖలు కూడా తీసుకొచ్చారండి భారతి గారు, వాళ్ళ అమ్మాయి పెళ్ళి అనమాట. అలా ముందు మనం అమ్మవారికి ముందు దేవుళ్ళకి మనము ఇన్విటేషన్ ఇస్తూ ఉంటాం కదా, అది ఆనవాయితీ. అలా ఈ సందర్భంలో భారతి గారు తీసుకొచ్చారండి. కొత్త పెళ్లి కూతురు ఆషాఢ మాసంలో పుట్టింటికి వచ్చినట్టుగానే మన నిత్య నవవధువు అయినటువంటి అమ్మవారు కూడా పుట్టింటికి వస్తుందంట. అప్పుడు ఇలా సారెను సమర్పించటం పద్ధతి, ఆనవాయితీ. అలా సమర్పించటం వల్ల అమ్మవారు శాంతిస్తారు, అలాగే మనకు కూడా చలువ చేస్తారు అనేసి సారెను అనేది పెడుతూ ఉంటారు. మన పుట్టింటి వాళ్ళు మనకు కూడా మంచి జరగాలని సారె పెడుతూ ఉంటారు కదండి. వాళ్ళకి మనకు ఇద్దరికి చలువ చేయాలని, మంచి జరగాలని సారె పెడుతూ ఉంటారు. అదే పద్ధతిగా ఇప్పుడు మేము కూడా అమ్మవారిని మా బిడ్డలాగా, మేము ఆవిడ బిడ్డలాగా అని భావించి మేము సారెను అమ్మవారికి అయితే సమర్పించడం జరుగుతుంది. రెండు కన్నులు చాలట్లేదండి అమ్మవారి సారెను చూడ్డానికి. అంత భక్తి పారవస్యంతో అందరూ సువాసినులందరూ చక్కగా ముస్తాబై వచ్చారు. అమ్మవారికి చీర, రవికలు, పూతరేకులు, దద్దోజనాలు, పరమాన్నాలు, శనగలు, వివిధ రకాల పళ్ళు, ఫలాలు, పూలమాలలు, గాజులు, వడిబియ్యం, వడిబియ్యంలోకి ఏమేం కావాలో అన్ని రకాల సామాగ్రి, వడపప్పు, పానకం, చలివిడి, గారెలు, బూరెలు, ప్రతి ఒక్కటి మనకు వీలైనంత వరకు అన్ని రకాలుగా తీసుకొచ్చారండి. మోతిచూర్ లడ్లు, రకరకాల పిండి వంటలు, ఎవరికి తోచిన వాళ్ళకి శనగలు, అలా ఎన్ని రకాలంటే అన్ని రకాలు తీసుకొచ్చారండి. తీసుకొచ్చి అమ్మవారికి అయితే మంగళహారతులు సమర్పించాము. ఆ తర్వాత అందరం అక్కడ పెట్టేసేసాక అందరి కూర్చొని ప్రతి ఒక్కళ్ళు కూడా కుంకుమార్చనకు సామూహికంగా మొదలు పెట్టుకున్నామండి. ప్రతి ఒక్కరికి టెంపుల్ వాళ్లే పసుపు కుంకుమలు ప్రొవైడ్ చేశారు. అలాగే దేవుణ్ణి పెట్టుకోవడం కోసమని స్టీల్ ప్లేట్లు వాడవద్దనేసి విస్తార్లు లేదా ఇత్తడి ప్లేట్లు, రాగి ప్లేట్లను మాత్రమే వాడాలని చెప్తూ ఉంటారు. మనకి దేవుని కలశానికి ప్లస్ ఉద్ధరణి కోసమని గ్లాసులను అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. అవే పెట్టుకొని మేమందరం పూజ చేస్తూ ఉంటాము. కొన్ని టెంపుల్స్లలో అయితే మామూలుగా ఏదో kumkumapooja చేసామంటే చేసామన్నట్టుగానే చేస్తారండి. కానీ మా గుళ్ళో అలా కాదు. కూర్చోబెట్టి మొదటి నుంచి గోత్రనామాలతో స్టార్ట్ చేసేసి మన భూశుద్ధితో సహా ఆచమనాలు అన్నీ చేపించేసి శాస్త్రోక్తంగా విఘ్నేశ్వర పూజను కూడా చేపించి ఆ గణపతికి చేయవలసినటువంటి ఉపచారాలన్నీ కూడా చేపిస్తారండి. ఆయనకి ఇవ్వవలసిన పాద్యాలేంటి, ఆర్ఘ్యాలేంటి, వస్త్రాలేంటి, ధూపదీప నైవేద్యాలు అన్నీ పెట్టించేసి ఆయనకి మళ్ళీ ప్రత్యేకంగా ధూపాన్ని చూపించేసి హారతులు ఇచ్చాకనే అప్పుడు మళ్ళీ అమ్మవారికి కుంకుమ పూజలు, అష్టోత్తరాలు ప్రతిదీ కూడా అప్పుడు లలితాదేవి, రాజరాజేశ్వరి, గంగాదేవి ప్రతి ఒక్క పూజను కూడా శాస్త్రోక్తంగా మా దేవాలయంలో అయితే జరపబడుతుందండి. kumkumapooja చేయించుకునే వారికి ఇక్కడ శాస్త్రోక్తంగా చేయబడుతుంది. ఇదైతే ఖచ్చితంగా మనకు నవరాత్రులలో చాలా చాలా బాగా జరుగుతుందండి. పొద్దున సాయంత్రం కూడా జరుగుతుంది మా దేవాలయంలో కుంకుమార్చన అనేది. ప్రతి శుక్రవారం కూడా చేస్తారు. దేవి నవరాత్రులలో అమ్మవారి అలంకరణలు చూడాలంటే మా చుట్టుపక్కలలో ఎక్కడా కూడా ఉండవండి. అంత బాగా అలంకరణ జరుగుతుంది. ప్రతిదీ కూడా మనం రకరకాల అలంకరణలతో అమ్మవారిని ప్రతినిత్యము దర్శనం చేసుకోవచ్చండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు మా దేవాలయానికి. చాలా ప్రసిద్ధమైన దేవాలయం అండి. అమ్మవారి కరుణ కటాక్షాలు కూడా అలాగే ఉంటాయి. అమ్మవారి సత్యాలు కూడా అలాగే ఉంటాయి. చాలా చాలా నిష్ఠ అయిన అమ్మవారండి. చాలా ఒక్కసారి వచ్చి దర్శనం చేసుకోండి తప్పకుండా. చాలా ప్రసిద్ధి చెందిన అమ్మవారండి.
దృష్టిదోష సమస్త దోష పరిహారార్థం మమ వర్తక వ్యాపార వ్యవసాయ అభివృద్ధి సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్యాః సంపూర్ణ సరస్వతి కటాక్ష సిద్ధిద్వారా ఉన్నత ఉద్యోగ ప్రాప్త్యర్థం మమ మనస్సంకల్ప కార్య దిగ్విజేత సిద్ధ్యర్థం మమ
సమస్త దోష పరిహారార్థం మమ వర్తక వ్యాపార వ్యవసాయ అభివృద్ధి సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్యాః సంపూర్ణ సరస్వతి కటాక్ష సిద్ధిద్వారా ఉన్నత ఉద్యోగ ప్రాప్త్యర్థం మమ మనస్సంకల్ప కార్య దిగ్విజేత సిద్ధ్యర్థం మమ శ్రీ గంగా సహిత దుర్గామల్లేశ్వర స్వామి దేవత సన్నిధౌ ఆషాఢమాస మహాపర్వణి పుణ్యకాలే శాకాంబరి దివ్య దర్శన సమయే రాజరాజేశ్వరి పరదేవత స్వరూపిణి
శ్రీ గంగా సహిత దుర్గామల్లేశ్వర స్వామి దేవత సన్నిధౌ ఆషాఢమాస మహాపర్వణి పుణ్యకాలే శాకాంబరి దివ్య దర్శన సమయే రాజరాజేశ్వరి పరదేవత
అలా గురువు గారితో పాటు మనం కూడా మంత్రోచ్చారణ చేయడం ద్వారా మనం కూడా ఇంట్లో అలాగే అలవాటు అవుతుంది.
దుర్గాంబిక
తద్వారా మన మనసు ప్రశాంతత అవుతుంది. దేవుడికి కూడా నిష్టగా పూజ చేసి ఫలితాన్ని పొందవచ్చు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు
చెప్పాను కదండి, విఘ్న వినాశకుడైనటువంటి శ్రీ విఘ్నేశ్వరునికి ప్రథమ పూజ పసుపు, కుంకుమ, అక్షింత, గంధ పుష్పాలతో పూజలు చేయించిన తర్వాతనే శాస్త్రోక్తంగా మిగతా కార్యక్రమాలను చేపట్టడం ఆనవాయితీ.
శ్రీ మహా.
అది ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. విఘ్నేశ్వరునికి ప్రథమ పూజ చాలా నిష్టగా చేస్తున్నామండి. ప్రతి ఒక్కరికి నైవేద్యాలు కూడా టెంపుల్ వాళ్ళే ప్రొవైడ్ చేశారండి. తర్వాత స్వామివారికి ధూపాన్ని, అలాగే కర్పూర మంగళ దివ్య హారతులను కూడా సమర్పించారు. ఇక్కడ అందరి దగ్గర ప్రతి ఒక్క గణపతికి అలా హారతులు ఇచ్చాక మళ్ళీ అమ్మవారికి కూడా హారతి ఇస్తారు. ఆ తర్వాతనే kumkumapooja అనేది స్టార్ట్ అవుతుంది.
శక్తి పరాన్న నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోరపావకరీ ప్రత్యక్షమాహేశ్వరి కాలేయాచలం సభావనకరీ కాశీ పరాధీశ్వరి భిక్షాందేహి వావకరీ మాతాంధపూర్ణేశ్వరి భవతి భిక్షాందేహి ఓం నమః శివాయ. ఖేటి భవాని కలఖేటి కదంబ కరువాటి శుభాతి పదలి కోటి కోటి మణికరణ కోటి కరండిత పదా పాండీరగంధి సజాటి కవిత్వ పరిపాటి ముదాధిముదా భవతి కులాదతి కధాటి ముదారముఖవీటేర సేన తలత భవతి భిక్షాందేహి ఓం నమః శివాయ. అమ్మవారి దగ్గర పెట్టేయండి. రూపాయి కూడా పెట్టుకున్నారు కదా, అక్కడ పెట్ట. నేను లోపలికి వచ్చిన స్తోత్రం చెప్తూ ఉంటాను నామాలు. పసుపు ఒకసారి వేయాలి, తర్వాత కుంకుమతోనే పూజ చేయాలి. ఆ రూపాయి కూడా మళ్ళీ మీరే ఇంటికి పట్టుకెళ్ళాలి, జాగ్రత్త పెట్టుకోవాలి. చెప్తాను నేను లోపల చేస్తూ ఉంటాను, నా ఆపకుండా.
గురువుగారు అమ్మవారి దగ్గర కూర్చొని అంబాష్టకం, లలితా సహస్రనామాలు, రాజరాజేశ్వరి అష్టోత్తరాలు, గంగా అష్టోత్తర శతనామావళి, దేవీ ఖడ్గమాల చదువుతూ మాతో kumkumapooja చేయించారు. అందరము పూజ చేశాక ఆ కుంకుమని ఇంటికి తీసుకెళ్లడం జరుగుతుంది ఇప్పుడు. కానీ నవరాత్రుల్లో మాత్రం అలా తీసుకెళ్ళడానికి ఉండదు. నవరాత్రులు మొత్తం ఇక్కడే సమర్పించాలి. నవరాత్రులన్నీ ముగిశాక ఒకరోజు మళ్ళీ ఆ కుంకుమ అంతా శుభ్రంగా చేసేసి ప్రతి ఒక్కరికి మనకు ప్యాకింగ్ చేసేసి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారన్నమాట నవరాత్రులు మాత్రం. kumkumapooja ముగిశాక అమ్మవారికి తీసుకొచ్చినవన్నీ ఒక్కొక్కటిగా సమర్పిస్తున్నామండి. ముందుగా అమ్మవారికి తీసుకొచ్చినటువంటి చీరలు, రవికలు, ఆ తర్వాత పంతులు గారు అడిగినట్టుగా అన్నీ ఒక్కొక్కటిగా ఇచ్చామండి. రకరకాల పళ్ళు, ఫలాలు, పిండి వంటలు, దేవుళ్లకు సంబంధించి ప్రత్యేకమైన వంటలు, అదే చలివిడి, వడపప్పు, పానకము ప్రత్యేకం.
ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అమ్మవారికి గోరింటాకు అనేది పెట్టడం ఇక్కడ సాంప్రదాయం. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం పెట్టేస్తామండి అమ్మవారికి. అలా పెట్టిన తర్వాత మరుసటి రోజున ఆ గోరింటాకును తీసుకొని తలా కొంచెం పెట్టుకుంటాం అమ్మవారి ప్రసాదంగా.
ఓం సర్వేభ్యో దేవతాభ్యో నమః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. సత్యం త్వత్తేన సత్యం త్వత్తేన వృషించామి అమృతమస్తు. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. పిల్లలు అందులో సర్వేభ్యో దేవతాభ్యో నమః. కర్పూరం నమో నీరాజనం నీరాజనాన్ని నమః. సిద్ధ హర నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. రాజరాజేశ్వరి పరదేవత దుర్గాంబికాయ నమః.
అందరం కలిసి శాకాంబరి అమ్మవారికి హారతి పాట పాడామండి చాలా చక్కగా.
కర్పూరదీపం నీరాజనం.
ఈ శాకాంబరి హారతి పాట అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, ఫుల్ సాంగ్ ఉంది, వినండి. kumkumapooja ముగిశాక భక్తులందరూ పారవస్యంతో పాటలు పాడాక పంతులు గారు ప్రతి ఒక్కరికి వారు వారు చేసుకున్నటువంటి పూజ దగ్గరికి వచ్చి అక్షంతలను వేసి ఆశీర్వాదనం చేశారు. పుష్పాలను, ప్రసాదాలను మాకు నైవేద్యంగా పంచిపెట్టారు.
జననీ శివకామిని జయ సుతకామిని విజయరూపిణి జననీ శివకామిని.
ఇక అమ్మవారికి మిగిలిన కార్యక్రమం వడిబియ్యం పోయడం. అమ్మవారికి తమ కూతురుగా భావించి వడిబియ్యాన్ని అయితే అందరం కలిసి తీసుకొచ్చామండి. ఆ వడిబియ్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో పోశారు. ఈ వడిబియ్యం ప్రతి ఒక్కరు కూడా పోయొచ్చండి. వయసు తారతమ్యం ఏమీ లేదు. కులాలకు కూడా అతీతంగా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి వడిబియ్యం పోయటం చాలా పుణ్యప్రదమైన కార్యక్రమం.
అలా వడిబియ్యం పోయాలంటే అదృష్టం కూడా ఉండాలండి. అమ్మవారికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరైనా పోస్తుంటే మనం అడిగి మరీ ఆ వడిబియ్యం అనేది పోయాలి. వాళ్ళు అడగకపోయినా వాళ్ళు అడగలేదు కదా మనం ఏమనుకుంటారో అనే మొహమాటం కూడా పడకూడదు. నేనైతే అలాగే చేస్తానండి. వడిబియ్యం పోయడానికి చాలా ఇష్టపడతాను అమ్మవారికి. అలా భక్తి శ్రద్ధలతో వడిబియ్యం పోయటం వల్ల మనకు చలవ చేస్తుంది, అమ్మవారికి కూడా చాలా మంచిదండి. ఈ వడిబియ్యం ఎవరు, ఎందుకు, ఎప్పుడు పోసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మన ఛానల్లో వడిబియ్యం ఎందుకు పోయాలి అనే వీడియో అయితే ఉందండి, డిస్క్రిప్షన్లో పెడతాను, ఇది కూడా చూసి లైక్ చేయండి. ఇలా వడిబియ్యం పోసాక అమ్మవారికి మనం సమర్పించినట్లయితే కొన్ని చోట్ల నడుముకు కడతారు, కొన్ని చోట్ల అమ్మవారి పాదాల దగ్గర ఉంచుతారు. ఇప్పుడు హారతులు ఇస్తున్నారండి అందరూ కలిసి. మళ్ళీ దేవీ నవరాత్రుల సమయంలో అమ్మవారికి దశహారతులు ఇస్తారండి. చాలా చాలా కన్నుల పండుగగా ఉంటుంది. లైట్లు ఆఫ్ చేసి అమ్మవారి ఆ వెలుగులో వెలుగుతుంటే రెండు కళ్ళు అయితే చాలా అంటే ఇదే అర్థమేమో అనిపిస్తుందండి. ఒళ్ళు పులకరించిపోయేలాగా ఇస్తారు సాయంత్రం పూట. ప్రతిరోజు కూడా ఆ హారతులు ఇస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో అండి. చాలా చాలా వెలుతురులో అమ్మవారు చాలా చక్కగా కనిపిస్తూ ఉంటారు. ఆ హారతులు చూడడానికి కోసమైనా నవరాత్రులలో అమ్మవారిని అయితే ఒక్కసారి అయితే ఖచ్చితంగా దర్శనం చేసుకొని తరించండి.
కలుగు జయాలు నీ దయలున్న కలుగు జయాలు, నీ దయలున్న కలుగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, జయములు ఇయ్యవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
అమ్మవారికి వడిబియ్యం సమర్పించాక తిరిగి మనకు ఐదు గుప్పిళ్లతో కొన్ని వడిబియ్యాన్ని మనల్ని దీవిస్తూ ఇస్తారు. ఆ బియ్యం ఏం చేయాలో ఏంటో అన్నది కూడా వీడియోలోనే ఉందండి. వడిబియ్యం వీడియోలో చూసి తెలుసుకోండి. ఆ తర్వాత kumkumapoojalu చేసుకున్నాక మహిళ మనులందరూ తమ కుంకుమను ఒకరికొకరు పుణ్యస్త్రీలకు పెట్టుకుంటూ అలా సంబరాలు ఉత్సాహంగా జరుపుకున్నారండి. సంతోషంగా పసుపు కుంకుమలు పెట్టుకుంటూ, పువ్వులను పెట్టుకుంటూ, ఆశీర్వాదాలు ఒకరికొకరు ఇచ్చుకుంటూ చాలా సంతోషంగా గడిపారండి. ఇలా అందరూ ఒక చోటికి వచ్చి ఇల్లు, పిల్లలు, భర్తను మర్చిపోయి అమ్మవారి సన్నిధిలో ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ బాధలన్నీ మర్చిపోయి ప్రశాంతమైన వాతావరణంలో హ్యాపీగా ఉండటం కూడా ఒక వరమండి. అందుకే అప్పుడప్పుడు దేవాలయాలను దర్శించండి. ఇక మా పూజలన్నింటికీ మెచ్చి మా అమ్మవారు ప్రత్యక్షంగా మా ముందుకు ఆవాహనయ్యి అమ్మవారి సంతోషాన్ని ఈ విధంగా వెలుబుచ్చింది చూడండి.
చెప్పమ్మా, మంచిగా చేసాం.
ఎంతో సంతోషంగా చేశారు ఉడతా భక్తిగా అందరూ శాంతించారు.
బాగుందా? నీకు నచ్చిందా?
చక్కగా జరిగింది కార్యక్రమం.
సంతోషమా?
సంతోషమే జరిగింది. ఇంతమంది నా స్వరూపమైన వనితల మంది వచ్చి నన్ను ఆరాధించటం ఈ ఆషాఢ మాసం అందు, ఈ త్రయోదశి తిథి అందు.
అందరినీ చల్లగా చూడాలి.
అలాగే విజయోస్తు, విజయోస్తుమా, విజయోస్తుమా.
ఎంతో సంతోషంగా చేసుకున్నారు అందరూ ఉడతా భక్తిగా.
సంతోషమే, చల్లగా సల్వ జరుగుతుంది, అందరికీ సల్వ జరుగుతుంది బిడ్డ.
ఆనందించి అందరినీ చల్లగా చూడమ్మా.
ఆ, అది అందరూ బాగోవాలి, కొంచెం సుఖాలతో ఆయురారోగ్యాలతోటి చల్లగా ఉండాలని.
సంతోషం సంతోషం అదే కావాలి.
అదే ఉన్నది. తప్పో ఒప్పో జరిగిపోయినా కూడా నా బిడ్డలే కదా అని మన్నిస్తూ ఉన్నాను, గ్రహిస్తూ ఉన్నాను.
అమ్మా, ఇది ఎవరమ్మా? అమ్మా, మంగళహారతి.
ఇలా అమ్మవారు అంజమ్మ ఆంటీ రూపంలో వచ్చి మా అందరినీ కరుణించి తన సంతోషాన్ని వ్యక్తపరిచి మాకు అందరికీ చల్లటి దీవెనలను ప్రసాదించి మాకు భరోసానిచ్చిన అమ్మవారికి సర్వదా మేము భక్తి భావనతో ఇలాగే పండగలు జరుపుకుంటామని అనుకున్నామండి. చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారికి శతకోటి పాదాభివందనాలు. అమ్మవారికి మేము అందరం కలిసి మంగళహారతి ఇచ్చి పానకాన్ని ఇచ్చాక అమ్మవారు శాంతించి తిరిగి తిరిగి సంతోషంతో మా దేవాలయంలో కొలువై ఉంది. మా మహిళా భక్తులందరికీ మగపిల్లలు ఇక్కడ అప్పు, శేషు, అనిల్ చాలామంది మగపిల్లలు ఇక్కడ హెల్ప్ చేశారండి. వాళ్ళందరికీ thanks a lot. ఇక ప్రసాదాలండి, అందరూ ఉపవాసాలు ఉన్నారు, కానీ ఇక్కడ తీసుకొచ్చిన ప్రసాదాలందరికీ కడుపు నిండిపోయాయండి. కొంచెం కొంచెం అలా తినేసి పానకం తాగేసరికి అందరి కడుపులు నిండిపోయాయి. ముఖ్యంగా సంతోషంతో హ్యాపీగా దాంతో సగం కడుపు నిండిపోయిందండి. చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇలాంటి సంబరాలు మీరు కూడా జరుపుకున్నారా? జరుపుకున్నట్లయితే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ సారె వేడుకలు మీకు ఎలా అనిపించింది అనే విషయాన్ని కూడా మాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక గోరింటాకు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఖచ్చితంగా అమ్మవారికి గోరింటాకులను అయితే పెడుతూ ఉంటాం కదండి. అయితే ఒక రోజు నిద్ర చేశాక మరుసటి రోజున మేము తీసుకుంటాము. ఇప్పుడు మాత్రము ఇప్పటికిప్పుడే తీసుకున్నామండి. ఒక పూట ఉంచేసి అలా పూజ అయిపోగానే అన్నీ అయిపోయాక తినేసి వెళ్ళేటప్పుడు అందరం ఇలా తీసుకున్నాము. ఎందుకంటే పూజకు వచ్చిన భక్తులందరికీ అమ్మవారి ప్రసాదంగా ఐదవతనానికి మారుపేరు అయినటువంటి గోరింటాకు ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో ఇప్పటికిప్పుడే తీసుకున్నామండి.
ఆల్రెడీ అందరూ గోరింటాకులు పెట్టుకుని ఉన్నారు. ఎందుకంటే అమ్మవారి పండుగ కోసమని ప్రతి ఒక్కరూ కూడా సువాసినులే కాబట్టి ప్రతి ఒక్కరూ గోరింటాకును ధరించి ఉన్నారు. అయినా కానీ అమ్మవారి ప్రసాదం కదా, ఖచ్చితంగా ఎన్నిసార్లు పెట్టుకున్నా తీసేసుకుంటారు. అందులోనే ఆషాఢ మాసం కదా, ప్రతి ఒక్కరు కూడా పెట్టుకున్న చేతులకి మళ్ళీ మళ్ళీ గోరింటాకులు పెట్టుకున్నారండి. అందరూ పెట్టుకొని ఫొటోస్కి వీడియోస్కి అయితే రెడీ అయిపోయాము. ప్రతి ఒక్కళ్ళం కూడా ఇలా పెట్టుకుందామా అలా పెట్టుకుందామా అని చెక్ చేసుకుంటూ చూస్తున్నామండి. ప్రతి ఒక్కరం సెట్ చేసుకుంటున్నాము. చివరికి రకరకాల స్టిల్స్ ఇచ్చామండి. మా ఛానల్ ప్రమోట్ చేస్తున్నారు మా ఫ్రెండ్స్.
Hyderabadi all mixture channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూశారు కదండి అమ్మవారి యొక్క సారెని, కుంకుమ పూజలను, మంగళహారతి పాటలను.
గంట కొట్టండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి. మరో మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.